హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ లంచ్ చేశారా? నేనైతే ఇంతకు ముందే తిన్నాను, కొంచెం లేటుగా తిన్నాను. దోశలు తిన్నాను ఫ్రెండ్స్. మార్నింగు ఆకలి తక్కువగా ఉంది, అందుకని లేటుగా తిన్నాను. ఇదిగోండి పుచ్చకాయ కట్ చేస్తున్నా. మొన్న పెట్టాను, నిన్న పెట్టా కదా షార్ట్స్లో, పుచ్చకాయ కేజీ ఇరవై రూపాయలని మన పిల్లలు కామెంట్ చేస్తున్నారు. నా ఛానల్ని అంటే మన వీడియోస్ని మంచిగా ఫాలో అవుతున్నారు నా పిల్లలు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ పుచ్చకాయ అయితే కొంచెం కట్ చేసి రెండు ప్లేట్లలో సర్ది పెట్టాను ఇంట్లో వాళ్ళకి. ఇదైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇవి ఎక్కువగా ఉన్నాయనుకోండి అలాగ పాడైపోతాయి కదా, అలా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇవన్నీ రెండు రోజుల్లో తినేస్తారు. అంటే ఈరోజు పెట్ట అంటే పెట్టిన రోజు తర్వాత రోజుకి అయిపోతుంది. పుచ్చకాయ పిల్లలకి అందరికీ కూడా చాలా ఇష్టం కదా, నీటి శాతం ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. అది తింటే కూడా ఆరోగ్యానికి మంచిది కదా. అనేక రకాలుగా నీటి శాతం ఉండే ఫ్రూట్సే మనం ఎక్కువ తీసుకోవాలి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇక్కడైతే నేను బెండకాయ పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చింతపండు పులుపు వేసి చేస్తే ఇంట్లో కొంతమంది తింటారు, కొంతమంది తినరు ఫ్రెండ్స్. ఆయిల్ పడింది, అది మంట చూడండి ఎలాగొచ్చిందో ఫ్రెండ్స్. స్కిప్ చేసేయండి. ఇక్కడైతే వితౌట్ ఆనియన్ చేస్తున్నాను పులుసు. దాని తర్వాత పులుసు అయిపోయిన తర్వాత పక్కన ఆనియన్స్ వేపి ఇందులో కలుపుతాను ఫ్రెండ్స్. ఆనియన్స్ లేకుండా అందరూ తింటారా అని మళ్ళా ప్రశ్న వస్తుంది కదా, అందుకని చెప్తున్నాను. నేను ఒక్కదాన్నే ఇంట్లో వితౌట్ ఆనియన్ తింటాను, మిగిలిన వాళ్ళు అన్నీ తింటారు. ఉల్లి వెల్లుల్లి వేసుకొనే తింటారు. నేను ఒక్కదాన్నే రెండు లేకుండా తింటాను ఫ్రెండ్స్. ఇంకా రెండు రకాలుగా చేసే ఓపిక లేక ఒక్కొక్కసారి ఇలా చేసేసి ఆనియన్స్ సపరేట్గా వేపి ఇందులో కలుపుతాను. ఇది ఒక పద్ధతిగా తయారు చేసుకున్నాను నేను. ఇంక రెండు రకాల పులుసులు ఎప్పుడు ఉడికేది, ఆనియన్స్ అయితే ఈజీగా వేపేసి కలిపేయచ్చు కదా అని. ఇందులో టమోటాలు, కొత్తిమీర కొత్తిమీర లాస్ట్లో వేస్తాను, కరివేపాకు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి పోపు పెట్టిన తర్వాత బెండకాయలు వే టమోటాలు వేసి వేపేసుకొని బెండకాయలు వేయాలి. ఒకదాని వెనకల ఒకటి వేపేసి ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా ధనియాల పొడి అవన్నీ వేసేసాను. మూత పెట్టేసామంటే త్వరగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్నాను, ఫ్రై చేద్దామని. ఇదిగోండి పచ్చిశనగపప్పు వేసాను, జీలకర్ర కొద్దిగా వేసాను. కొన్ని కూరలలో ఆవాలు వేయను ఫ్రెండ్స్ నేను.
అది వేడి కలిగిస్తుంది అని కూడా ఆవాలు వేయను, తక్కువ శాతం వేస్తాను. పసుపు కూడా తక్కువే వాడతాను ఫ్రెండ్స్ నేను. కొందరు బాగా ఎక్కువ వేస్తూ ఉంటారు కదా. చూడండి, ఒక అర స్పూన్ వేసాను, అందులో ఉప్పు వేసాను. ఇంకా మూత పెట్టేసామనుకోండి ఫ్రెండ్స్, త్వరగా ఉడికిపోతుంది. ఆ ఉప్పు శాతం కలవంగానే నీరు వచ్చేస్తుంది కాయల్లో. అది ఉడికిపోయిన తర్వాత ఇంకా పప్పుల పొడి చల్లేయడమే ఫ్రెండ్స్, త్వరగా అయిపోతుంది వంట అయితే. సాంబార్ చేసినప్పుడే కొంచెం టైం తీసుకుంటుంది అంతే కదా ఫ్రెండ్స్. మీరేం చేస్తున్నారు? అయితే ఈరోజు నేను చదివిన కొటేషన్ మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇందులో చింతపండు పులుపు ముందే నానబెట్టుకున్నాను, అది కలిపి ఇందులో వంపేసుకోవడమే. దాని తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవడము. మనము ఎంతైతే మనం చెడు స్నేహం నుండి దూరంగా ఉంటామో, కొటేషన్ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్, చెడు స్నేహం నుండి ఎంత దూరంగా ఉంటామో అంతే మనకు ఆ చెడు సమీపానికి వస్తూ ఉంటుంది. అయితే మనం దూరంగా ఉన్నాము అని అనుకుంటాం, కానీ అది మనలో ప్రవేశించేదాకా మనకు తెలియదు. కాబట్టి జాగరణ అనేది చెడు పైన మనం జాగరణ చేయాలి. లౌకికంగా నిద్ర నుండి జాగరణ కాదు, చెడుని మన దరికి అంటే మన మనసు బుద్ధిలోకి రానివ్వకుండా జాగరణ చేయాలి ఫ్రెండ్స్. అదే సత్యమైన జాగరణ అవుతుంది. చెడుని దూరం చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మంచి అనేది మనలో నిండుతుంది. ఫ్రైలో వేరుశనగకాయల పొడి వేసేసాను. దాని తర్వాత పులుసు కూడా తయారైపోయింది ఫ్రెండ్స్. ఈ వ్లాగ్స్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్ మీరు. Please like, share, subscribe please friends. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.